విజయవాడ బస్ స్టాప్ అండి. ఎంత వరస్ట్ అంటే నిజంగా చిన్న చిన్న పిల్లల్ని వేసుకుని కింద పడుకున్నామండి. నైట్ నైన్ ఫిఫ్టీ ఫైవ్కి మేము బస్ ట్రైన్ దిగితే బస్ స్టాప్కి వచ్చి బస్ గురించి వెయిట్ చేస్తే మార్నింగ్ ఫైవ్ వరకు మాకు దొరకలేదండి. హాయ్ అండి, నా పేరు లక్ష్మి. మేమైతే హైదరాబాద్ టు గుడివాడ ట్రావెల్ చేస్తున్నాం అనమాట. మాకు బస్కి టికెట్స్ దొరకకపోతే మేము ఓకే ట్రైన్కి వెళ్దామని చెప్పి ట్రైన్కి బయలుదేరన్నమాట. ట్రైన్ జర్నీ ఎంత బాగుందో బస్ జర్నీ అంత వరస్ట్గా ఉందండి. మేము అస్సలు ఊహించలేదండి ఇది. మరి ఎంత దారుణం అంటే భవానీ మాల వేసుకుని కూడా కిందే పడుకున్నారండి జనాలు. సీరియస్లీ, ఎందుకంటే మేము నైన్ ఫిఫ్టీ ఫైవ్కి వస్తే మాకు మార్నింగ్ ఫైవ్ వరకు మాకు బస్సే రాలేదండి. అలా అని బయటికి వెళ్ళి ఏమన్నా ట్రావెల్ చేసుకుందామంటే ట్రావెల్స్ లేవు. అసలు ఎంత వరస్ట్ జర్నీ అంటే రాత్రి మాది, అమ్మో లైఫ్లో మర్చిపోలేమండి. పిల్లల్ని వేసుకుని నైట్ అంతా నిద్ర లేక మరీ దారుణం అండి. ఒక్క బస్ కూడా లేదు తెలుసా. అమ్మో ఇలాంటి రోజు ఎప్పుడు రాకూడదు అనిపించింది. చాలా దారుణం అండి. ఎంత ఫ్రీ బస్ పెడితే మాత్రం నైన్ నుంచి క్లోజ్ చేస్తారు. నైన్ నుంచి మార్నింగ్ ఫైవ్ వరకు ఒక్క బస్సు రాలేదు తెలుసండి. చాలా వరస్ట్ జర్నీ. ఎంత అమ్మో నాకైతే రాత్రి వచ్చిన బీపీకి నిజంగా ఎవరన్నా ఉంటే పెద్దగా అరచాలనిపించింది. కరెక్ట్గా అండి, నైట్ అంతా నిద్రలేదు. చూడండి జనాలు అయితే ఎలా ఉన్నారంటే బాబోయ్ చిచ్చి ఎంత వరస్ట్ అండి. నిజంగా చెప్తున్నాను, ఎంత వరస్ట్ బస్ స్టాప్ నేను చూడనే లేదు మరి అంతండి. నిద్ర లేకుండా ఏమీ లేకుండా ఒక్క బస్సు లేదండి బాబు, మీరు నమ్మరు. చిచ్చి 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 ఇలాంటి జర్నీ ఎప్పుడు చేయకూడదు. చిన్న పిల్లలతో కింద పడుకున్నామండి. దోమలు బాబోయ్ ఎంత వరస్ట్ అంటే మీరు ఎలాంటి ఎప్పుడైనా మీరు వెళ్ళారా? ఇలాగే ఉంది, ఇప్పుడే ఇలాగుందా అంతకుముందు ఇలాగుందా తెలియలేదు. మార్నింగ్ వచ్చి టీ తాగితే కానీ మైండ్ రిలాక్స్ అవ్వలేదండి. అసలు ఎంత వరస్ట్ జర్నీ మాది బాబోయ్.